జిల్లాలోనే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి వివిధ జిల్లాల్లో వారికి ప్రత్యేకమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఈరోజు వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులందరికీ కూడా నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you.
వారి సంతాపాన్ని తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను. అమర్ హై దామోదర్ రెడ్డి గారు, అమర్ హై దామోదర్ రెడ్డి గారు, అమర్.
శ్రీ స్వర్గీయ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంలో ఇక్కడ పాల్పంచుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఇక్కడ ప్రత్యేకంగా రావటం జరిగింది. శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు వారి కుటుంబంతో నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. శ్రీ రామిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, లేకపోతే గోపాల్ రెడ్డి గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ ఖమ్మం జిల్లాలో ప్రజల పక్షాన ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల అవసరాలను తీర్చడం కోసం నిత్యం పోరాటం చేస్తున్నటువంటి కుటుంబంగా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అంటేనే నేను, నేనంటేనే కాంగ్రెస్ పార్టీ అని గట్టిగా కొట్లాడి నిలబడినటువంటి నాయక ప్రముఖుల్లో దామోదర్ రెడ్డి గారు ఒకరు.
శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు మేము చదువుకునే రోజుల్లో నుంచే యువజన కాంగ్రెస్ నాయకుడిగా మా అందరికీ ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా కనపడేటువంటి వారు. ఆనాడు 1985లో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన గాలి విస్తృతంగా ఒక రాజకీయ పార్టీ వీస్తున్నప్పటికి కూడా దాన్నింటినీ తట్టుకొని ఆనాడు శాసనసభ్యుడిగా గెలవటమే కాకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన్ని వేసుకొని పేదలు సంక్షేమం, సామాజిక న్యాయం అంటూ ఆయన నిలువెత్తు పోరాటం చేసినటువంటి సందర్భాలు కోకల్లలు. తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో రాజకీయ పరమైనటువంటి విభేదాలు ఉన్నప్పటికి కూడా ఇతర రాజకీయ పార్టీలతో వారందరితో కూడా సమన్వయం చేసుకుంటూ వారు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, శాసనసభ్యుడిగా, ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి సంఘటనలు మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా యువత రాజకీయాల్లో రావటానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రజా జీవితం గడపటానికి శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి రాజకీయ జీవితం మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మనందరికీ తెలిసిందే, ఒక దశాబ్ద కాలం పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో వేరే రాజకీయ పార్టీ ఉన్నప్పటికీ ఆ రాజకీయ పార్టీలు ప్రలోభాలు చూపించినప్పటికీ ఎక్కడా తల ఒగ్గకుండా నా జీవితం మొత్తం నేను చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని చెప్పి పోరాటం చేసిన ధీరోదాత్తుడు. గతంలో కూడా అనేక రాజకీయ పార్టీలు, ప్రముఖ నాయకులు కూడా నీలాంటి నాయకులు మా రాజకీయ పార్టీలోకి వస్తే మంచిదని చెప్పి వారిపైన ప్రబలమైన ఒత్తిడి చేసినప్పటికి కూడా ఎక్కడ కూడా లొంగకుండా వారు నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు కట్టుబడి ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. నాకు మరీ ప్రత్యేకంగా వారితో ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. ఆనాడు ఈ ఉమ్మడి జిల్లాలో పీపుల్స్ మార్చ్ పాదయాత్ర సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రోజు ఆయన వయసును కూడా లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా నాతో పాటు ఆ ఎండలో అడుగులో అడుగు వేస్తూ ఈ జిల్లా దాటేంతవరకు నా వెన్నంటి ఉండి నడిపించినటువంటి ఒక గొప్ప సోదరుడు ఈరోజు మా మధ్య, మనందరి మధ్య లేనందుకు నిజంగా చింతిస్తూ ఉన్నాం. చాలా బాధాకరంగా కూడా ఉంది. ఆయన జీవితం మొత్తం కూడా ప్రజలకే అంకితమై పనిచేసి చివరి వరకు కూడా ప్రభుత్వాలతో మాట్లాడుతూ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడం కోసమే పరితపించారు. ప్రతిపక్షంలో ఉన్నా లేకపోతే అధికార పార్టీలో ఉన్నా, అటు శాసనసభలో కానీ లేకపోతే ప్రత్యేకమైనటువంటి సమావేశాల్లో కానీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే వారు మాట్లాడుతూ ఉండేవారు. అనాదిగా సుదీర్ఘకాలం రాజకీయ జీవితాల్లో ఉన్నప్పటికి కూడా ఎప్పుడు ప్రత్యేక తెలంగాణ వాదం వచ్చినా కూడా ప్రతి సందర్భంలో ప్రత్యేక తెలంగాణ కోసం నేనున్నాను అంటూ గళమెత్తి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ధీరోదత్త నాయకుడు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు. వారు మన మధ్య లేకపోవటం నిజంగా మనందరి దురదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి నమ్మిన ఆశయాల్ని, సిద్ధాంతాల్ని తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొని పోతుందని, వారు చెప్పిన ఆలోచనల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతుందని, వారు ఏ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ప్రత్యేక రాష్ట్రం కావాలని, తద్వారా ఈ రాష్ట్రం సర్వతోముఖంగా సామాజిక న్యాయంతో ముందుకు పోవాలని ఆశించారో వారి ఆశల్ని నిజం చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందని చెప్పి అటువంటి ఆలోచన పాలనతోనే వారికి మేము ఘనమైన నివాళులు అర్పిస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.